Gautam గారు నమస్తే సార్.
నమస్తే అండి.
గౌతమ్ గారు, మనకి 2024 ఎలక్షన్స్ చూసుకుంటే నరేంద్ర మోడీ గారి ప్రభ తగ్గుతుంది, రాహుల్ గాంధీ గారి ప్రభ పెరుగుతుంది అన్నది మనకు క్లియర్గా అర్థమవుతా ఉంది. అంటే గవర్నమెంట్ మళ్ళా మోడీ గారే ఫామ్ చేసినా సరే, మళ్ళా బీజేపీ ప్రభుత్వంలో ఉన్నా సరే, డెఫినెట్గా మాత్రం వాళ్ళు డిక్లైనింగ్ ఫేజ్లో ఉన్నారన్నది చాలా క్లియర్గా ఉంది.
అవును.
కానీ దానికి ప్రజలకు ఎప్పుడు అర్థం అవుద్దంటే రేపొద్దున జరిగే స్టేట్ ఎలక్షన్స్లో కూడా అదే రిఫ్లెక్ట్ అయితే, ఎస్పెషల్లీ ఇప్పుడు మనకి హర్యానాను అలాగే జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్స్ మనకి రాబోతా ఉన్నాయి.
అవును.
ఆల్రెడీ అక్కడ మనకి నామినేషన్స్ ఫైలింగ్ కూడా జరుగుతూ ఉంది.
అవును.
సో ఈ రెండు చోట్ల చూస్తుంటే ట్రెండ్ మీకు ఎలా కనబడుతుంది సార్? అంటే మనకి ట్రెండ్ మనం అక్కడికి వెళ్ళి సర్వే చేయకపోయినా సరే, మనం డిఫరెంట్ సోర్సెస్ నుంచి మాట్లాడుతుంటే, లేకపోతే వేరే వార్తలు చదువుతున్నా వింటున్నా సరే, అక్కడి నుంచి మీకు కలుగుతున్న అభిప్రాయం ఏంటి?
ఆల్రెడీ సర్వేలు జరిగినాయి. కొన్ని ఇంటర్నల్ సర్వే రిపోర్ట్లు కూడా ఉన్నాయి మన దగ్గర. నేను ఇంతకు ముందు డిసెంబర్లోనే ఈ నరేంద్ర మోడీ పరిస్థితి ఏమిటి అనేది అప్పట్లో జరిగిన ఒక సర్వే, ఏది Chandrababu naidu వెళ్తా కలవక ముందు, బీహార్లో నితీష్ కుమార్ని విచిత్రంగా వీళ్ళ వైపు తెచ్చుకోక ముందు జరిగిన సర్వే ఒకటి. ఆ రోజు చెప్పాం వీళ్ళకి వచ్చేది 225 నుంచి 245 మధ్యలోనేనని. అట్లాంటి సర్వే రిపోర్ట్ ఇప్పటికి కూడా ఉంది. ఇప్పుడు హర్యానాలో కానీ జమ్మూ కాశ్మీర్లో కానీ బీజేపీకి బాగా గడ్డు పరిస్థితే ఉంది. మొన్న ఎందుకు జమ్మూ కాశ్మీర్లో కానీ మరి హర్యానాలో కానీ బీజేపీ పార్టీలో సీట్లు అలాట్ చేసే దగ్గర ఒక పెద్ద రగడ గోల గోల జరిగింది. ఏది ఫస్ట్ లిస్ట్ ఒకటి రిలీజ్ చేయగానే హర్యానాలో 20 మంది నాయకులు జంపు, పార్టీకి రాజీనామా చేశారు. వాళ్ళే అధికారంలో ఉన్నారు హర్యానాలో. అందులో ఒక మినిస్టర్ కూడా ఉన్నాడు. మినిస్టర్ పదవికి రాజీనామా చేశాడు, పార్టీకి రాజీనామా చేశాడు. మొత్తం గందరగోళం గత్తరబిత్తర అయిపోయింది. ఒక్క ఉదుటున మోడీకిను అమిత్ షాకి షాక్ కొట్టినంత పని అయింది హర్యానాలో. అదే జమ్మూ కాశ్మీర్లో అప్పటిదాకా ఆశలు పెట్టుకొని ఉన్నోళ్ళను లేకపోతే ఇంకోటనో లేదు. ఇది ఇప్పుడు మరి కాశ్మీర్ అంటే తెలిసిందే కదా, ఎక్కువ హిందుత్వంలో ఉన్న దాంట్లో ఎక్కువ ఎఫెక్ట్ అయ్యే పీపుల్ ఎక్కువ ఉంటారు హిందుత్వం అన్న వాళ్ళల్లో. అలా ఎఫెక్ట్ అయిన వాళ్ళందరిలో ఒక వ్యక్తి, ఒక నాయకుడు కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు ఆయనకి టికెట్ రాకపోయేటప్పటికి. ఇలాంటి వాటన్నిటి పరిస్థితి ప్రభావంగా ప్రజల్లో కూడా ఒక నెగిటివ్ థాట్ ఒకటి వస్తుంది. దాంతోపాటుగా ఏంటంటే నరేంద్ర మోడీ గనక 300 పైచిలుకు సీట్లు గనక సాధించుంటే, ఏది గతంలో సాధించినట్టుగా సాధించుంటే ఇక్కడ నల్లేరు మీద నడక ఉండేది. ఒకంత కాంగ్రెస్ పార్టీకి ఇండియా కూటమికి ఎక్కువ దెబ్బ తగిలే అవకాశాలు ఉండేవి. వాళ్ళు 240కే బాగా డౌన్ అయిపోయారు. అందున అయిన దాంట్లో హర్యానాలో మొన్న చెరిసగం సీట్లేగా వచ్చింది.
జమ్మూ కాశ్మీర్ అంటే ఇంకా మరి ఇంకేం లేదు. ఈ జరుగుతున్న ఈ రెండు రాష్ట్రాలు, యాక్చువల్గా 4 రాష్ట్రాలకి జరగాల్సిన ఎన్నికలు ఈ హర్యానా, జమ్మూ కాశ్మీర్తో పాటుగా యువతల జార్ఖండ్, అవతల ఇంకో మహారాష్ట్ర కూడా ఉన్నాయి. అన్ని కలిపి పెడితే అసలుకే పరువు పోయిద్దని వాళ్ళు ఒక ఏదో ఈ దేశం అంతటికీ 7 విడతల్లో ఎన్నికలు పెట్టిన వాళ్ళు 4 రాష్ట్రాల్లో పెట్టలేరండి. ఏందో చెప్పి ఎన్నికల కమిషను చాలా చెప్పి ఈ 2 రాష్ట్రాలకు మాత్రమే పెడుతున్నా ఉన్నారు. ఆ పెట్టే దాంట్లో కూడా ఏంటి, జమ్మూ కాశ్మీరు, హర్యానా పెట్టారు. ముందుగా కనుక జార్ఖండ్, మహారాష్ట్ర పెట్టుంటే బాగా అయ్యేది, వీళ్ళకి ఇంకా ఇంకా ఎక్కువ జరిగేది. అయినా కూడా హర్యానాలో ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు కూడా ఒకంత వణికిసలాడుతున్నారు. నామినేషన్లు వేయటానికి కూడా చాలా కష్టమైంది. ఈరోజు నామినేషన్ల లాస్ట్ డేట్ అయితే ఈరోజు ఫైనల్ లిస్ట్ కూడా ఈరోజే వచ్చింది. మీకు నాకు తెలిసి ఇదే చరిత్రలో ఎక్కడ జరిగి ఉండదు. ఫైనల్ లిస్టును ఇక నామినేషన్లో లాస్ట్ వేసే లాస్ట్ డేటు ఒకటే అవటం. ఆఫ్కోర్స్ కాంగ్రెస్ పార్టీ కూడా ఈరోజే వీళ్ళు చేసేదాన్ని బట్టి చూసే చేద్దామని వాళ్ళు కూడా ఇవాళ ఫైనల్ లిస్ట్ వేసారనుకోండి. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు మరి రాహుల్ గాంధీ అమెరికా పర్యటనకి వెళ్ళాడు. పర్యటనకి వెళ్ళంగానే ఇక్కడ బీజేపీలో ముసలం ముట్టేసిద్ది. అక్కడ రాహుల్ గాంధీ ఏం మాట్లాడతాడో అని దాని మీద నడిపే ప్రయత్నం చేసి ఈ హర్యానా కానీ జమ్మూ కాశ్మీర్లో ఈ ఎన్నికల వేడిని అటు రాహుల్ గాంధీ మీదకి నెట్టేసి నేషనల్ మీడియా మొత్తం దాని మీద జరుపుతున్నారు. ఈ రోజున ఇప్పుడు ఎన్నికలు 2 రాష్ట్రాల్లో ప్రధానంగా బీజేపీ వాళ్ళ బలం ఏంటనే తెలియాల్సిన పరిస్థితుల్లో ఎన్నికలు జరుగుతూ ఉంటే ఈ దీని మీద ఏ నేషనల్ మీడియాలోనూ ఫోకస్ లేదు. ఈరోజు రెండే అంశాలు నడుస్తూ ఉన్నాయి నేషనల్ మీడియాలో. ఒకటి రాహుల్ గాంధీ అమెరికాలో ఏం మాట్లాడుతున్నాడు, ఇక్కడ మమతా బెనర్జీ ఈ కలకత్తాలో జరిగిన ఈ డాక్టర్ ఇష్యూ, ఈ రెండింటి మీద నేషనల్ మీడియా ఫోకస్డ్గా ఉంది. రోజు మొత్తం ఇదే గోల, చచ్చిపోతున్నాం పొద్దుటి నుంచి సాయంత్రం దాకా. ఏదన్నా వార్త మారిద్దా, ఏదన్నా వార్త మారిద్దా అంటే మారట్లేదు. ఈ హర్యానా మీద కానీ వీటి మీద కానీ జమ్మూ కాశ్మీర్ ఎన్నికల మీద కానీ ఎవరేం చెప్పట్లా. దీని గురించి మనం వేరే ఛానల్స్ ఎత్తుక్కోవాల్సి వస్తుంది. ఏ రవీష్ కుమార్దో, అభిసార్ శర్మదో యూట్యూబ్ ఛానల్స్ వెతుక్కొని అందులో ఏం చెబుతున్నారని గ్రాస్ప్ చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. బీజేపీ అట్టర్ ఫెయిల్యూర్ కాబోతుంది రెండు రాష్ట్రాల్లోనూ. మొన్న ఏదో అదేం పెద్ద గొప్ప సర్వే ఏం కాదు కానీ అందులో ఈ హర్యానాలోను జమ్మూ కాశ్మీర్లోను ఖచ్చితంగా ఇండియా కూటమి అంటే కాంగ్రెస్ ప్రభావం ఎక్కువగా కనిపించే ఉంది. ఇక్కడ హర్యానాలో ఆప్ను కాంగ్రెస్ కలిసి పోటీ చేస్తాయి అనుకున్నారు, కానీ వాళ్ళ మధ్య ఏం అండర్స్టాండింగ్ కుదిరినట్లేదు. ఎవరికి వాళ్ళు పోటీ చేసినా ఆప్ సంగతి అందరూ తీసి పక్కన పెట్టేశారు. అసలు హర్యానా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నా ఆప్తో గనక కేంద్రంలో ఉన్న అధినాయకులు ఏదైనా అవి ఆమ్ ఆద్మీ పార్టీ తోటి పొత్తు పెట్టుకుంటామంటే పెట్టుకుని వస్తే మేము వాళ్ళతో కలిసి పనిచేయటానికి మాకేం అభ్యంతరం లేదు, కానీ నా అభిప్రాయం అయితే వాళ్ళతో పెట్టుకోవాల్సిన అవసరమే లేదు అని అక్కడ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడే చెప్పాడు. అలా ఉంది అక్కడ పరిస్థితి అందరికీ. ఎందుకంటే యాక్చువల్గా లోకల్గా ఉన్న పరిస్థితులు వాళ్ళకే కదా బాగా తెలుస్తాయి. ఆయనే స్వయంగా చెప్పాడు ఆప్తోటి అసలు అవసరమే లేదు మాకు అనే విషయాన్ని. అంటే పొత్తును కూడా 1.5% ఏదో కలిసి వచ్చింది అనుకునేదాన్ని కూడా అవసరం లేదని చెప్పి అనుకునే పరిస్థితుల్లో ఉన్నారు. ఇక జమ్మూ కాశ్మీర్లో అయితే వీళ్ళు ఆడే వింత నాటకాలు చాలా ఉన్నాయి కదా. దాన్ని కేంద్రపాలిత ప్రాంతం చేస్తామని, ఇంకా ఏదేదో చేస్తామని, ఏం జరుగుతుందో అని ఒక క్లియర్ స్టాండ్ దాని మీద ఏం తీసుకోకపోవటం మూలాన అక్కడ ప్రజలందరూ మొన్న ఒక న్యూస్ 18 అనుకుంటాను వెళ్ళి జమ్మూ కాశ్మీర్లో నిండుగా ఉన్న ఈ లోకల్ ప్రజల అభిప్రాయాలు తీసుకుంటానికి వెళ్ళారు. ఒకప్పుడు ఈడ చాలా గొడవలు గొడవలుగా ఉండేది, మొత్తం సమస్య పోయి ఇదిగో మేము ఇప్పుడు అక్కడ వాళ్ళు కొంత ఈ గ్యాదర్ అయ్యే ప్లేసులు ఉంటాయి చూడండి, ప్రజలందరూ అక్కడ కూర్చొని అక్కడి నుంచే ఇంటర్వ్యూలు తీసుకుంటే ఈ రోజున మేము ఇక్కడ కూర్చుంటున్నాం అని అంటే ఇదంతా గట్టిగా వాళ్ళ ప్రభావం, ఏ ప్రభావం జరిగినా సరే ఇక్కడ ఎవరు ఎప్పుడు వచ్చి కాలుస్తారో ఎప్పుడు బాంబులు పడతాయో అనుకునే పరిస్థితుల దగ్గర నుంచి నార్మల్ స్టేటస్కి వచ్చినా కానీ మరి మా స్టేట్ మాకు కాకుండా పోతుంది అనే మాట చివరిలో ముక్తాయింపిస్తున్నారు. దీన్ని కేంద్రపాలిత ప్రాంతం చేసేదానికంటే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రం కింద ఉంచటమే మేము ఎక్కువ కోరుకుంటున్నాం అని చెబుతున్నారు. మరి ఆ మాట అనేవాళ్ళు మరి ఓటు వేస్తారనే అవకాశాలు ఏమన్నా ఉంటాయా? మొన్నే వచ్చింది సర్వేలో ఏంటి యాక్చువల్గా ఇండియా కూటమే అక్కడ కాంగ్రెస్ ఇంకా నేషనల్ కాంగ్రెస్ రెండు కలిపే కదా పోటీ చేసేది మరి జమ్మూ కాశ్మీర్లో. ఇక్కడ హర్యానాలో అంటే కాంగ్రెస్ ఒంటరిగానే పోటీ చేస్తుంది, వేరే ఊరితోటి ఏం ఆప్తోటి కూడా ఏం పెట్టుకోకుండా. కానీ వాళ్ళ ప్రభావం గట్టిగానే ఉండేటట్టుంది. దీని గురించనే మోడీ కూడా ఎన్నికలు ఈ మూడ్ ఉంటుంది చూడండి, ఆ ఎన్నికల మూడు ఇప్పుడు బీజేపీ పార్టీలో ఎక్కడా కనిపించటంలా. వాళ్ళు ఏది ఒక్క విషయం కూడా ఎన్నికల గురించి మాట్లాడటంలా, అదేదో జరిగిపోయిద్దిలే అన్నట్టుగా వాళ్ళు దైనందిన కార్యక్రమాల్లో జరుగుతాయి చూడండి. మనం అనుకుంటా ఉంటాం పల్లెటూళ్ళల్లో ఎవడు పని వాడు చేసుకుంటాడు అన్నట్టు ఆ జీతగాడు వచ్చి లేపుకొని తీసుకొని వెళ్తాడు అని కామందు కూర్చొని ఉన్నట్టుగా ఉన్నట్టుంది పరిస్థితి వీళ్ళది. ఎందుకు? వాళ్ళ సీటు ఎట్నో ఒకటి వాళ్ళకి వచ్చేసింది, మోడీ సీటు ఆయనకు వస్తే చాలు, ఇంక మిగతాది ఏం పోయినా కూడా ఆయన పెద్దగా కేర్ చేయడు. కర్ణాటక వచ్చి ఆయన పెద్ద పెద్ద ప్రసంగాలు ఇచ్చినా, ఢిల్లీలో ప్రసంగాలు ఇచ్చినా, ఇట్లాంటివి ఏమి ఇచ్చినా ఆ తరువాత ఓడిపోయామనంటే దానికి ఆయన ముఖంలో ఒక చిన్న బాధ కూడా ఏం కనిపించదు. ఆ పోతే పోయింది, మన సీటు ఉందిగా అన్నట్టుగా ఉంటాడు మోడీ. అలాంటిది ఈ రోజున అటువైపు అసలు కన్ను కూడా పెట్టి చూడటంలా. మరి రేపు ప్రచారానికన్నా వెళ్తాడో లేదో తెలీదు. దీంతో పాటుగా ఏంటంటే యూపీలో పెద్ద గోల జరుగుతుంది, యూపీలో అంతర్గత పోరు జరుగుతుంది బీజేపీ పార్టీలోనే. మహారాష్ట్రలో ఇప్పుడు షిండే శివసేన వాళ్ళు రేపు ఎన్నికల సమయం దాకా వీళ్ళతోటి ఏదో ఒక గొడవ పెట్టుకొని వాళ్ళు బయటికి వెళ్ళిపోదాం అనే లాంటి పరిస్థితుల్లో ఉన్నారు అనేది కొంత సమాచారం బయటకు వస్తుంది. వాళ్ళు విడిగా వెళ్ళిపోయి మరి ఉద్ధవ్ థాకరేతో కలుస్తారో లేకపోతే వాళ్ళు సపరేట్గా వాళ్ళే సొంతగా పార్టీని పెట్టిన వాళ్ళు డైరెక్ట్గా పోటీ చేస్తారో తెలియదు. కానీ వీళ్ళతోటైతే గొడవ పెట్టుకొని బయటికి వెళ్ళిపోవాలి. ఎందుకంటే మొన్న శివాజీ విగ్రహం కూలిపోయిన పరిస్థితి ఒకటి ఉందో చూడండి, దానికి మరాఠాలు మొత్తం బాగా లోపల గుర్రు పెట్టుకొని ఉన్నారు. దాన్ని ఓపెన్ చేసింది మోడీయే. దాని మీద ఏదో చర్యలు చూడాలి అని చెప్పి ఆ శిల్పిని వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు. కాకపోతే మరి అక్కడ ఆ విగ్రహాన్ని మరి ఆర్గనైజ్ చేసి కట్టించింది ఎవరు, దాని గురించి ఏంది అనేది ఎటువంటి అంశం అయినప్పటికీ మరి శివాజీ మహారాజ్ అంటే మరి మరాఠాల్లో ఉండే ఒక భావన ఒకటి ఉంటుంది చూడండి. వాళ్ళ ఏదో వాళ్ళ ఒంట్లో ఒక భాగం కోసేసినట్టు అనిపించదు ఒక శివాజీ మహారాజ్ విగ్రహం కూలిపోతే. దానికి కారణం ఎవరు? ఎవరిని మరి ప్రతిపక్షాలను ఏమని నిందించలేరు దాని గురించి. ఇలాంటివన్నీ జరిగేటప్పటికీ ఆ ఎన్నికల జోలికి మనం వెళ్లకుండా ఉంటే మంచిదని మోడీ ఇటు టర్న్ ఆఫ్ చేశాడు. రాహుల్ గాంధీ అక్కడికి వెళ్ళి చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, రాహుల్ గాంధీ ఏది పడితే అది మాట్లాడకూడదని వీళ్ళు డిక్టేట్ చేస్తున్నారు రాహుల్ గాంధీ ఏం మాట్లాడాలో. అసలు రాహుల్ గాంధీ పార్లమెంటుకు వచ్చి మోడీని పైనుంచి కింద దాకా బట్టలు తీసినంత పని చేశాడు. ఒక్కొక్క అంశంలో నేను బయలాజికల్గా పుట్టానని అనుకుంటున్నాను కానీ నేను దైవాంశ సంభూతుడిని చెప్పుకున్నాడే. అక్కడి నుంచి మొత్తం చేస్తే మొత్తం బట్టలు తీసి చెడ్డి మీద నిలబెట్టినట్టు అయింది. వాటికేం సమాధానం చెప్పలా. కానీ రాహుల్ గాంధీ అమెరికాలో ఏం మాట్లాడాలి అనేది వీళ్ళు ఇక్కడ నిర్ణయిస్తుంటారు. ఇలాంటి వాటన్నిటినీ చూసిన తర్వాత మరి ఈ ప్రజలు మాత్రం ఏం చేస్తారని అనుకోవాలి. ఇక్కడ హర్యానాలో కానీ, జమ్మూ కాశ్మీర్లో కానీ, ఆ తరువాత వచ్చే మహారాష్ట్రలో కానీ, జార్ఖండ్లో కానీ. జార్ఖండ్లో కూడా పరిస్థితి మీకు తెలుసు కదా. ఆయన్ని హేమంత్ సోరెన్ అరెస్ట్ ఏ రకంగా జరిగింది, ఎందుకు అసలు అరెస్ట్ చేశారో, ఎందుకు ఆయన మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చాడో ఎవరు చెప్పలేని కారణాలు. అరవింద్ కేజ్రీవాల్ మరి రేపు ఎల్లుండి ఆయనకు కూడా బెయిల్ వచ్చేటట్టుంది. ఎందుకంటే కవితకు వచ్చింది, సిసోడియాకు వచ్చింది, మరి కేజ్రీవాల్కి రాకుండా ఉంటుందా? ఆయనకు కూడా వచ్చింది. లేకపోయినా ఎన్నికల విషయం పెట్టుకొని అయినా మళ్ళీ ఆయన బయటకు వస్తాడు. ఏం సాధించారో వీళ్ళకే అర్థం కాదు. ఈ పనులన్నీ ఏమవుతాయి అంటే ఓ పెద్ద గుదిబండలాగా తయారవుతాయి వీళ్ళకి, పీతుగోసిల్లాగా వేలాడుతుంటాయి. దీన్నే ప్రజలు ఎక్కువ గుర్తుపెట్టుకునేది. ఇలాంటి వాటన్నిటిని గుర్తుపెట్టుకుంటే మీకు ఆ విషయంలో దెబ్బ తగిలినట్టే కదా. అందుకని ఈ 4 రాష్ట్రాల ఎన్నికలు మోడీకి ఒక పెద్ద తలకాయ నొప్పి కింద పరిణమించబోతున్నాయి. అదైతే కన్ఫామ్గా కనిపిస్తా ఉంది.
యా, డెఫినెట్గా మోడీకి అయితే ఇది నిద్ర పట్టట్లేదేమో అని చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే ఎక్కడ చూసినా సరే ఈ విషయాల మీద మీడియాలో ఎంత ఎక్కువ రాకపోయినా సరే మిగతా రాజకీయ వర్గాల్లో మాత్రం బాగా చర్చ జరుగుతూ ఉంది. ఎస్పెషల్లీ హర్యానాలో ఏమవుతుందని, ఎందుకంటే అక్కడ ఆప్ ఉంది, కాంగ్రెస్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అక్కడ మోడీకి ఎంత దెబ్బ తగులుతుంది. అలాగే మనకి జమ్మూ కాశ్మీర్ కూడా చాలా క్రిటికల్గా ఉంది. ఈ రెండిట్లో కనుక దెబ్బ తగిలితే మాత్రం మోడీ డౌన్ఫాల్ అన్నది మనం ఆల్రెడీ వ్యాలిడేట్ చేసుకోవచ్చు అనమాట.
వీటికంటే పెద్ద దెబ్బ మహారాష్ట్ర.
మహారాష్ట్ర అదే ఈ ఫస్ట్ ఇప్పుడు ఈ రెండు జరుగుతున్నాయి కాబట్టి ఇది జరుగుతుంటే అప్పుడు తర్వాత దానికి కూడా వ్యాలిడేట్ చేసుకోవచ్చు. సో డెఫినెట్గా ఈ ఎలక్షన్స్ చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయి సార్. చూద్దాం మరి ఏమవుతుంది. Thank you అండి, thank you very much sir.